ఈ వీడియోలో కుతుబ్ షాహీకి సంబంధించిన ఆ యుగానికి సంబంధించి వాస్తు శిల్పాన్ని మనం పరిశీలించబోతున్నాం. ఇక్కడ మనం గమనిస్తే మరి కుతుబ్ షాహీలు ఎవరు అనే విషయం క్లారిటీ తెలిస్తే వారు ఏ విధమైన వాస్తును అనుసరించారు, ఆ వాస్తులో భాగంగా ఎలాంటి కట్టడాలు నిర్మించారు అనేది మనకు ఒకటి అర్థమవుతుంది. ఒక సమ్మేళన సంస్కృతికి వీరు నాంది పలికారు. అంటే మొత్తం తెలంగాణ చరిత్రలోనే, హైదరాబాద్ చరిత్రలోనే హిందూ ఇస్లామిక్ సమ్మేళన సంస్కృతికి, ఒక తెహజీబ్ సంస్కృతికి, ఒక ఒక ఏమవుతుంది కాంపోజిటివ్ కల్చర్కి వీళ్ళు కారకులు కావడం జరిగింది. మరి ఆ కాంపోజిటివ్ కల్చర్లో భాగంగా ఈ తెలంగాణ సంస్కృతికి ఏ సంస్కృతి జతకలచడం జరిగింది అంటే దక్షిణ ఇరాన్, అదే సఫావిడ్ పాలకుల యొక్క ఆ కాలానికి సంబంధించిన సమాజం యొక్క పరిస్థితులు ఈ హైదరాబాద్ కేంద్రంగా స్థిరపడ్డాయి. అంటే వాస్తుశైలిలో కూడా ఈ లక్షణాలు మనకు స్పష్టంగా కనబడడం జరుగుతుంది. మరి ఇలాంటి ఈ వాస్తుశైలిలో భాగంగా ప్రముఖమైన కట్టడాలు కుతుబ్షాహీలు అనగానే మనకు మొదటగా పేరు వినబడేది హైదరాబాద్ అవుతుంది. సో మరి హైదరాబాద్ను ఎందుకు నిర్మించాల్సి వచ్చింది అంటే కుతుబ్షాహీ రాజ్యం యొక్క స్థాపన కనుక గమనిస్తే పదిహేను పద్దెనిమిది అరవై ఏడు సంవత్సరాల అరవై ఏడు సంవత్సరాల వయసులో మన కుతుబ్ ఉల్ ముల్క్ లేదా సుల్తాన్ కులీ కుతుబ్ షా రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ సందర్భంలో రాజధాని ఏంటి అంటే గోల్కొండ పరిసరాలలో ఉన్న మహమ్మదా నగర్. అంటే అక్కడ మొత్తం కొండ కొండలతో కూడుకొని ఉండడం ద్వారా రాబోయే తరాలకి, భవిష్యత్ తరాలను ఉద్దేశించి రాజధాని ఇది సరిపోదు అని ముందుకు రావడం జరిగింది. మరి ఎక్కడ రాజధానిని నిర్మించాలి, రాజధాని ప్రాంతాన్ని ఏ విధంగా గుర్తించాలి, ఆ గుర్తించిన ప్రాంతాన్ని ఏ విధంగా రాజధాని నిర్మించాలి అని సతమత పడుతున్నాడు మన మహమ్మద్ కులీ కుతుబ్ షా అంటున్నా. అంటే హైదరాబాద్ నిర్మాతగా పిలువబడుతున్న మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఎవరి మహమ్మద్ కులీ కుతుబ్ షా అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క కుమారుడు అవుతున్నాడు. మరి ఏ విధంగా రాజధానిని ఏర్పాటు చేయాలి, దీనికి ఒక వ్యక్తిని నియమించుకోవడం జరుగుతుంది. అలీం, అదేవిధంగా ఉపాధ్యాయుడు. ఆ విధంగా పీష్వా పదవికి, ప్రధాని పదవికి వచ్చిన వ్యక్తి మనం మీర్ మమెన్ ఆస్ట్రబాది అంటున్నాం. ఈ మీర్ మమెన్ ఆస్ట్రబాది చాలా గొప్ప వ్యక్తి. ఇతడు ఎప్పుడైతే ప్రధాని పదవి చేపట్టాడో, ఎప్పుడు చేపట్టాడు గమనిస్తే పదిహేను ఎనభై ఐదో సంవత్సరానికి ప్రధాన పదవిని ప్రధాని పదవిని చేపట్టడం జరుగుతుంది. ఇతని కాలంలో చాలా సమూలమైన మార్పులు రావడం జరిగింది. మరి ఎలాంటి మార్పులు వచ్చాయి? అక్కడ మహమ్మద్ కులీ కుతుబ్ షా రాజధాని నిర్మించాలనుకున్నాడు. ఇతని ఇతనితో చెప్పడం జరిగింది. మరి రాజధాని నిర్మించడానికి ఏ నగరాన్ని ఇతడు ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది, మోడల్గా తీసుకోవడం జరిగింది అంటే ఇస్ఫహాన్ నగరం అంటున్నాం. దక్షిణ ఇరాన్లోని ఇస్ఫహాన్ నగరాన్ని మోడల్గా తీసుకుంటూ అదేవిధంగా ఇక్కడ నిర్మించాలి. మరి ఇస్ఫహాన్ నగరం ఏ విధంగా నిర్మించబడుతుంది అంటే ఫిజ్దా లేదా ఫిజ్జా అనే ఒక నిర్మాణాన్ని ఆధారంగా చేసుకొని ఆ నిర్మాణం చుట్టూ నాలుగు దిశల రాజధాని నిర్మాణం అనేది జరిగింది. అదే ఇస్ఫహాన్ నగరం. మరి అలాంటి నిర్మాణమే ఇక్కడ జరగాలి. ఒక నిర్మాణాన్ని ఆధారంగా చేసుకుంటూ దాన్ని సెంటర్ పాయింట్గా చేస్తూ నాలుగు దిశలుగా రాజధాని ఏర్పాటు చేయబడాలి, అది భవిష్యత్ తరాలకు సరిపోయే విధంగా ఉండాలి. మరి ఈ నేపథ్యంలో ఏర్పాటు చేయబడింది charminar. ఆ charminar కట్టడాన్ని ఆధారంగా తీసుకుంటూ నలు దిశలుగా ఆ రాజధానిని ఏర్పాటు చేసే ప్రయత్నం, ఒక ప్రణాళికను రూపొందించాడు మన మీర్ మమెన్ ఆస్ట్రాబాది. మరి ఎవరి మీర్ మమెన్ ఆస్ట్రాబాది అంటే గిలానీ ప్రావిన్సీకి సంబంధించిన వ్యక్తి, దక్షిణ ఇరాన్ గిలానీ ప్రావిన్సీకి సంబంధించిన వ్యక్తి, మూసవీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి మీర్ మమెన్ ఆస్ట్రాబాది. పదిహేను తొంభై తొంభై ఒకటో సంవత్సరానికి హైదరాబాద్ నగరము అనేది నిర్మించబడడం జరుగుతుంది. దీంతో మహమ్మదానగర్ నుండి రాజధాని ఎక్కడికి? హైదరాబాదుకు మార్చబడడం జరుగుతుంది. అంటే ఇప్పుడు సింపుల్, మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో రాజధాని మహమ్మదానగర్ నుండి ఎక్కడికి? హైదరాబాదుకు మార్చబడడం జరిగింది. మరి హైదరాబాద్ నగరాన్ని నిర్మించేటప్పుడు ఎలాంటి ప్రణాళికను రూపొందించాడు అంటే త్రిభుజాకార ప్రణాళికను నిర్మించడం జరిగింది. అంటే ఈ త్రిభుజాకార ప్రణాళిక ఆధారితంగా హైదరాబాద్ నగరాన్ని నిర్మించడం జరిగింది. ఈ హైదరాబాద్ కట్టడాన్ని గమనించిన, charminar కట్టడాన్ని గమనించిన మన మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క మానస పుత్రికగా పిలవడం జరుగుతుంది. హైదరాబాద్ నగరాన్ని తన ఎంతో ఇష్టంగా నిర్మించాడు. మరి హైదరాబాద్ నగరం యొక్క రైట్ ఇతర పేర్లు కనుక గమనిస్తే తేవ్నాట్ అనే చరిత్రకారుడు ఏమంటున్నాడు? బాగ్ నగరంగా పిలవడం జరిగింది. ఎందుకు బాగ్ నగరంగా పిలవడం జరిగింది? బాగ్ అంటే పూల తోట. సో భారతీయ చరిత్రలోనే అక్కడ అక్బర్ బాగ్ ఈ పూల ఉద్యానవనాల ప్రారంభాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మరి ఇలాంటి ఉద్యానవనాలు మనకు హైదరాబాద్ కేంద్రంగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీన్ని బాగ్ నగరం అని పిలిచాడు తేవ్నాట్. అదేవిధంగా ట్రావెర్నియర్ ఒక వజ్రాల వ్యాపారి ఏమని పిలిచాడు? తన ఏమవుతుంది భాగాబంది పేరు మీద దీనికి భాగా బాగ్ నగర్ లేదా భాగామతి నగర్గా మార్చడం జరుగుతుంది అంటున్నాడు. సో ఇలా వివిధ పేర్లు అనేవి హైదరాబాద్కు ఉన్నాయి. సో మరి ఇలాంటి హైదరాబాద్ త్రిభుజాకారంలో మనకు పదిహేను తొంభై ఒకటి నాటికి నిర్మించబడడం జరిగింది. దీనికి మోడల్ ఇస్ఫహాన్ నగరం అవుతుంది. మరి ఇలాంటి హైదరాబాద్ నిర్మించే క్రమంలో నిర్మించిన ప్రధాన కట్టడమే charminar. పదిహేను తొంభై ఒకటో సంవత్సరానికి ఇది నిర్మించబడుతుంది. మరి ఈ కట్టడాన్ని నిర్మించడానికి తీసుకున్న మోడల్ ఏంటి? హైదరాబాద్ నగరానికైతే ఇస్ఫహాన్ నగరం అవుతుంది. ఇక్కడ charminar కట్టడానికైతే మైదాన్ ఈ నక్ష్ జహాన్ అవుతున్నాడు. ఎక్కడుంది ఇది? దక్షిణ ఇరాన్లో ఉన్న ప్రాంతం మైదాన్ ఈ నక్ష్ జహాన్ అంటున్నాం. ఇక్కడ ఫిజ్జా మాదిరిగా కట్టడమే ఈ charminar నిర్మించారు. ఈ charminar అనేది దీర్ఘచతురస్రాకారంలో నాలుగు మినార్లతో కూడుకొని ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించారు. ఇస్లామిక్ వాస్తుశైలి అనగానే మనకు ప్రధానంగా కనబడే నిర్మాణాలు ఏంటి? ఆ శైలి యొక్క నిర్మాణాలు ఏంటి అంటే కమాన్లు కనబడతాయి, డోములు కనబడతాయి, అర్ధచంద్రాకార డోములు కనబడడం జరుగుతుంది, ఆర్చ్లు కనబడతాయి. ఇవన్నీ ఇస్లామిక్ వాస్తుశైలిలో ఉన్న లక్షణాలు. సో అలాంటి ఈ దీర్ఘచతురస్రాకార నిర్మాణమే charminar అవుతుంది. మరి charminar నిర్మించడానికి ఎలాంటి శైలిని ఉపయోగించారు అంటే ఇండో ఇస్లామిక్ శైలిని ఉపయోగించడం జరిగింది. సో మూసీ నది ఒడ్డున ఈ charminar కట్టడం అనేది కట్టింది. నాలుగు మినార్లు నాలుగు దిక్కులుగా గుర్తుగా దీన్ని నిర్మించారు. మరి ఒక్కొక్క దిక్కు ఎంతవరకు విస్తరించే అవకాశం ఉంటుంది గమనిస్తే ఉత్తరం దిక్కును గమనిస్తే మూసీ నది వరకు ఉంది, తూర్పు దిక్కును గమనిస్తే బంగాళాఖాతం వరకు ఉంది, సౌత్ అంటే దక్షిణం దిక్కును గమనిస్తే కోహీర్ వరకు ఉంటుంది, మరి పశ్చిమ దిక్కును గమనిస్తే గోల్కొండ కోట వరకు విశాలమైన భవిష్యత్ తరాలను ఊహిస్తూ ఈ రాజధానికి పునాదులు వేశారు, నిర్మించడం జరిగింది. సో పదిహేను తొంభై ఒకటి నాటికి హైదరాబాద్ రాజధానిగా మార్పు చెందడం జరిగింది. రాజధాని మార్పు అనేది జరగడం జరిగింది. మరి ఇలాంటి ఈ charminar సమీపంలో ఉన్న ప్రధాన కట్టడాలు గమనిస్తే ఒకటి నౌబత్ కొండ అంటున్నాం. రెండోది ఈ charminar ఉత్తర భాగానికి ఎనభై గజాల దూరంలో మనకి చార్ కమాన్ అంటాం. మొన్న అడిగిన ప్రశ్న అది, చార్ కమాన్ లేదా జూలూఖానా అంటున్నాం. అదేవిధంగా గమనిస్తే ఈ charminarపై పద్దెనిమిది ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో నాలుగు సోలార్ గడియాలు నాలుగు వైపులా నిర్మించడం జరిగింది. అదేవిధంగా నాలుగు కమాన్లు అంటున్నాం. ప్రతి కమాన్ యొక్క పొడవు మరియు ఎత్తు ఎంత ఉంది గమనిస్తే ఇక్కడ నూట ఎనభై రెండు అంటే ఇక్కడ పద్దెనిమిది ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ నాలుగు కమాన్లలో నైరుతి కమాన్కి అనేది పిడుగుపాటు వల్ల గురి కావడంతో దానికి రిపేర్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో మనకి ఎవరున్నారు? సో ఈ ఈ సందర్భంలో మనకి రిపేర్ చేయబడడం జరిగింది పద్దెనిమిది ఇరవై నాలుగో సంవత్సరానికి. సో ప్రతి కమాన్ యొక్క పొడవును కనుక గమనిస్తే నలభై ఎనిమిది పాయింట్ ఏడు సెంటీమీటర్లు లేదా నూట అరవై ఫీట్ల పొడవును కలిగి ఉండడం జరుగుతుంది. సో నూట అరవై ఎనిమిది ఫీట్ల పొడవును కలిగి ఉండడం జరుగుతుంది. పొడవు అంత ఉంటుంది, ఫీట్లు ఉంటుంది, దీని యొక్క వైశాల్యం ఇంత ఉంటుంది. సో మొత్తంగా కమాన్ అనేది నూట అరవై ఫీట్ల పొడవును కలిగి ఒక సువిశాలమైన ఎత్తును కలిగి ఉండడం జరుగుతుంది. సో ఇలాంటి charminar నిర్మించడానికి ప్రధానంగా ఉపయోగించింది మోర్టాలాండ్ సిమెంట్ అంటాం, మోర్టులాండ్ సిమెంట్ అంటాం. మీరు భారతీయుడు సినిమాలో చూస్తే కనబడుతుంది చూడండి. సో అత్యంత పటిష్టమైన పోర్టులాండ్ సిమెంట్లో లేదా మోర్టులాండ్ మోర్టాలాండ్ సిమెంట్తో దీన్ని నిర్మించడం జరిగింది. మరో కట్టడాన్ని గమనిస్తే గోల్కొండ అంటాం. కుతుబ్షాహీలు అనగానే గోల్కొండ సుల్తాన్లుగా పిలువబడుతున్నారు. మరి ఈ గోల్కొండ యొక్క ప్రాచీన నామాలు ఏంటి గమనిస్తే ఇక్కడ మానికల్ అంటున్నాం, మంగళారం అంటున్నాం, గోలకొండ అంటాం, గొల్లకొండ అంటాం. గోవులకొండ, గొల్లకొండగా పిలవడం జరిగింది. అదే మనకు గోల్కొండ కోట. మరి ఇలాంటి గోల్కొండ కోటను గమనిస్తే హైదరాబాద్ నగరానికి నాలుగు వందల మీటర్ల ఎత్తును కలిగి ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా ఎనభై ఏడు బురుజులను కలిగి ఉండడం జరిగింది. మరి ఇలాంటి ఈ గోల్కొండ కోటలో గమనిస్తే ప్రధానంగా ఎనిమిది ద్వారాలు కనబడతాయి. ఆనాటి ఎనిమిది ద్వారాలలో ముఖ్యమైన ద్వారాలు గమనిస్తే ఫతే దర్వాజా అన్నాం, ఇక్కడ మక్కా దర్వాజా అన్నాం, బంజారా దర్వాజా అన్నాం, పటాన్ చెరువు దర్వాజా అన్నాం, మోతీ దర్వాజా లాంటి ఎనిమిది దర్వాజాలు కలిగి ఉన్నాయి. అందులో అత్యంత సువిశాలమైనది మనకు ఫతే దర్వాజా అంటున్నాం. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు, పదమూడు అడుగుల వెడల్పును కలిగి సువిశాలంగా ఉండే అతిపెద్ద దర్వాజా మనకు ఫతే దర్వాజా అవుతుంది. అదేవిధంగా ఇందులో ఎనభై ఏడు బుర్జులు అన్నాం. అందులో ముఖ్యమైన బుర్జులను కనుక గమనిస్తే ఒక పేట్ల బుర్జు అన్నాం, ముసా బుర్జు అంటున్నాం, కాగజీ బుర్జు లాంటి ఎనభై ఏడు బుర్జులు మనకు ఇందులో నిర్మించబడడం జరిగింది. సో మరి ఇలాంటి ఈ గోల్కొండ కట్టడంలో ఉన్న నిర్మాణాలు గమనించండి.
సో సు కుతుబ్ షాహీ సుల్తాన్కి స్థాపకుడైన సుల్తాన్ కులీ కుతుబ్ షా కాలంలో గోల్కొండ కేంద్రంగా తోటలు నిర్మించబడ్డాయి, మసీదులు నిర్మించబడ్డాయి. ఇలాంటి గోల్కొండ మసీదులోనే తన కుమారుడైన జంషీద్ కులీ కుతుబ్ షా చేత సుల్తాన్ కులీ కుతుబ్ షా తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో చంపివేయబడడం జరుగుతుంది. సో అలాంటి నిర్మాణాలు ఉన్నాయి. ఈ గోల్కొండ కోట చుట్టూ ప్రాకారాన్ని నిర్మించారు. బలమైన కోటను గోడను నిర్మించిన వ్యక్తి ఇబ్రహీం కులీ కుతుబ్ షా అంట. అలాంటి ఈ గోల్కొండ కోటలో అనేక రకాల కట్టడాలు కూడా ఉన్నాయి. సో ఎలాంటి కట్టడాలు ఉన్నాయి గమనిస్తే ఆషుర్ ఖానా అంటున్నాం, దివానీ ప్యాలెస్ అంటున్నాం, జామియా మసీద్ అంటున్నాం, బాలా ఇస్సార్ అంటున్నాం, నగీనాబాగ్ అంటున్నాం, సిల్హాఖానా లాంటి అనేక కట్టడాలు మనకు గోల్కొండ కోట కేంద్రంగా నిర్మించబడడం జరిగింది. సో ఇలాంటి గోల్కొండ కోట అనగానే కుతుబ్ షాహీల యొక్క సింబాలిక్గా కనబడడం జరుగుతుంది. కుతుబ్ షాహీ కాలానికి సంబంధించిన మరికొన్ని కట్టడాలు గమనిస్తే ఇప్పుడు ఎగ్జామినర్ ఇక్కడనే ఫోకస్ చేస్తాడు చూడండి. సో కుతుబ్ షాహీ కాలానికి సంబంధించిన కట్టడాలు ఇవ్వబడ్డాయి, కాలం ఆధారంగా వాటిని సరైన వరుస క్రమంలో అమర్చండి అంటున్నాడు. బాగా గమనించండి. ఇక్కడ హుస్సేన్ సాగర్, పురానాపూల్, దార్ ఉల్ షిఫా, మక్కా మసీద్, హయాత్ నగర్ మసీద్ అంటున్నాం. ఇది వరుస క్రమం. హుస్సేన్ సాగర్ అంటే పదిహేను అరవై రెండులో, పురానాపూల్ అంటే పదిహేను డెబ్బై ఎనిమిదిలో, దారుల్ షిఫా అంటే పదిహేను తొంభై ఐదులో, మక్కా మసీద్ అంటే పదహారు పదిహేడులో, హయాత్ నగర్ అంటే పదహారు ఇరవై ఆరులో నిర్మించబడడం జరిగింది. సో ఒక్కొక్క నిర్మాణాన్ని కనుక గమనిస్తే హుస్సేన్ సాగర్ అంటున్నాం. హైదరాబాద్ ప్రజలకి త్రాగునీటి అవసరాల కోసం ఏర్పాటు చేయబడడం జరిగింది. సూఫీ సన్యాసి, ప్రముఖ సూఫీ సన్యాసి ఎవరు? హుస్సేన్ షా వలీ. ఎవరి హుస్సేన్ షా వలీ అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క అల్లుడు అవుతున్నాడు. సూఫీ సిద్ధాంతం ప్రకారం ప్రజా ప్రయోజన ప్రజా ప్రజా ప్రయోజనార్థం త్రాగునీటి అవసరాల కోసం మనకి హుస్సేన్ సాగర్ అనేది నిర్మించబడడం జరిగింది. దాన్ని నిర్మించింది ఎవరు? ఇబ్రహీం కులీ కుతుబ్ షా. మూసీ నది ఉపనది మీద నిర్మించడం జరిగింది. మరి దీనికి కావాల్సిన నీటి వసతి ఎక్కడి వస్తుంది అంటే బాలక్పూర్ శాఖ నుండి దీనికి నీటి వసతి అనేది కల్పించడం జరిగింది. దీని యొక్క మొత్తం విస్తీర్ణాన్ని పొడవును కనుక గమనిస్తే పొడవు ఒకటిన్నర మైళ్ళ పొడవును కలిగి ఉంటుంది. ఎనిమిది చదరపు మైళ్ళ విస్తీర్ణాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. అంత సువిశాలమైన ఈ కట్టడమే మనకు హుస్సేన్ సాగర్ అవుతుంది. ఆ తర్వాత ఉన్నది పురానాపూల్ అంటాం. పురాణ అనగానే ప్రాచీన అని అర్థం. అంటే మూసీ నదిపై కట్టబడిన మొట్టమొదటి వంతెనగా మనం దీన్ని భావించవచ్చు. మరి ఇలాంటి ఈ పురానాపూల్ పదిహేను డెబ్బై ఎనిమిదిలో ఇబ్రహీం కులీ కుతుబ్ షా చేత నిర్మించబడడం జరిగింది. సో మరి ఇలాంటి ఈ పురానాపూల్ గమనిస్తే ఇరవై రెండు ఆర్చ్లను కలిగి ఉండడం జరుగుతుంది. మొత్తం విస్తీర్ణాన్ని కనుక గమనిస్తే యాభై నాలుగు ఇంటూ ముప్పై ఐదు ఇంటూ ఆరు వందల అడుగుల యొక్క విస్తీర్ణం, పూర్తి విస్తీర్ణాన్ని కలిగి ఉంటుంది ఈ పురానాపూల్. మరి ఇలాంటి పురానాపూల్ కట్టడాన్ని సందర్శించిన వ్యక్తి ట్రావెర్నియర్, ప్రముఖ వజ్రాల వ్యాపారి ట్రావెర్నియర్ ఏమన్నాడు?
అంటే ఈ పురానాపూల్ కట్టడము అనేది, బ్రిడ్జ్ అనేది ఫ్రాన్స్లోని పోంటున్యూప్ కట్టడాన్ని పోలి ఉండడం జరిగింది. ఆ పోంటున్యూప్ కట్టడంతో దీన్ని పోల్చడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది చరిత్రకారులు దీన్ని బ్రిడ్జ్ ఆఫ్ లవ్గా పిలవడం జరుగుతుంది. ప్రేమికుల బ్రిడ్జిగా దీన్ని భావించడం జరుగుతుంది. అదేవిధంగా మూడో కట్టడాన్ని గమనిస్తే దార్ ఉల్ షిఫా అంటాం, అంటే ప్రజలకు ఉచిత దవాఖానా అంటాం. మరి ఆ సందర్భంలో వైద్యం ఏ విధమైన వైద్యాన్ని అనుసరించారు అంటే యునాని వైద్యాన్ని ఎక్కువగా అనుసరించడం జరిగింది. మరి అలాంటి యునాని వైద్యం ఈ దార్ ఉల్ షిఫా కేంద్రంగా అందించబడడం జరిగింది. పదిహేను తొంభై ఐదు సంవత్సరానికి ఇది పూర్తి చేయబడింది. దీని పేరే మనకు the house of cure అంటాం. దీన్ని నిర్మించింది మహమ్మద్ కులీ కుతుబ్ షా అంటాం. చార్మినార్ హైదరాబాద్ నిర్మాణకర్తే ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఇది రెండంతస్తుల భవనంగా ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా యునానీ వైద్యము అనేది అందించబడడం జరుగుతుంది. ట్రావెర్నియర్ ప్రకారం కనుక గమనిస్తే ప్రముఖ యునానీ వైద్యుడు ఎవరు? పీటర్ డిలాన్, డచ్ దేశానికి చెందిన వ్యక్తి ఇక్కడ ఉండి ప్రజలకు యునానీ వైద్యాన్ని అందించినట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. మరో కట్టడాన్ని గమనిస్తే మక్కా మసీద్ అంటున్నాం. మక్కా మసీద్ అంటే మదీనా కేంద్రంగా, మక్కా కేంద్రంగా ఉన్న సో ప్రవక్త యొక్క ఆనవాళ్ళు ఇందులో మనకు స్పష్టంగా కనబడడం జరుగుతుంది. మక్కా నుండి తెచ్చిన ఇటుకను, మక్కా నుండి తెచ్చిన మహమ్మద్ ప్రవక్త యొక్క కొన్ని అవశేషాలు మనకి ఇక్కడ ఉంచబడడం జరిగింది. అంత పవిత్రతతో కూడిన మక్కా మసీద్ చార్మినార్ సమీపంలోనే నిర్మించారు. మరి ఇలాంటి మక్కా మసీద్ పదహారు పదిహేడులో పునాది వేసిన వ్యక్తి ఎవరు? సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా అంట. మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క అల్లుడు, అనగా హయాత్ బక్షీ బేగం యొక్క భర్త. సో సూఫీకి ఎక్కువగా ప్రభావితుడయ్యాడు. మక్కా మసీదుకు పునాదులు వేశాడు, కానీ పూర్తి చేయలేకపోవడం జరిగింది. ఔరంగజేబు ఎప్పుడైతే గోల్కొండ రాజ్యాన్ని ఆక్రమించాడో పదహారు తొంభై నాలుగు నాటికి దీన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రారంభించింది సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా, దాన్ని పూర్తి చేసింది ఔరంగజేబ్ అవుతాడు. ఏ కాలం? పదహారు పదిహేడు నుండి పదహారు తొంభై నాలుగు. మరి ఈ నిర్మాణానికి ఉపయోగపడిన వ్యక్తులు ఎవరి నేతృత్వంలో ఈ నిర్మాణం ప్రారంభించబడింది అంటే దరోగా మీర్గా పనిచేసిన ఫజీఉల్లా బేగ్ అంట. దరోగా మీర్ ఆ పదవిలో పనిచేసిన ఫజీఉల్లా బేగ్, చౌదరి రాజయ్యలు ఈ కట్టడానికి నేతృత్వం వహించడం జరిగింది. మరి ఇలాంటి కట్టడం మక్కాను పోలిని ఉండడం జరుగుతుంది. ఈ కట్టడం యొక్క విస్తీర్ణాన్ని కనుక గమనిస్తే ఇక్కడ ఒకేసారి పదివేల మంది ప్రార్థన చేసుకునే సువిశాలమైన ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ఈ నిర్మాణానికి దాదాపు ఎనిమిది వేలకు పైగా కూలీలు పనిచేయడం జరిగింది. ఒక గొప్ప నిర్మాణాన్ని నిర్మించారు. అరవై ఏడింటూ యాభై నాలుగింటూ ఇరవై మూడు అడుగుల సువిశాల విస్తీర్ణాన్ని కలిగి ఉండే కట్టడమే మక్కా మసీద్. మరి ఇలాంటి మక్కా మసీద్ని గమనించిన హెచ్కే షేర్వాణి, ఎవరి హెచ్కే షేర్వాణి? హరుణ్ ఖాన్ షేర్వాణి అంటాం. ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క పరిపాలనా కాలాన్ని గొప్పగా పొగడడం జరిగింది. అలాంటి హెచ్కే షేర్వాణి ఢిల్లీలోని మక్కా మసీద్తో దీన్ని పోల్చడం జరిగింది. అదేవిధంగా చివరిది హయాత్ నగర్ మసీద్ అంటాం. హయాత్ నగర్ మసీద్ని హయాత్ బక్షీ బేగం పదహారు ఇరవై ఆరు నాటికి ఏర్పాటు చేయబడింది. మరి ఇలాంటి హయాత్ బక్షీ బేగం సూఫీ ప్రముఖ సన్యాసి అబ్దుల్ అకుందమల్ అబ్దుల్ మాలిక్ అంటాం.
అకుందుముల్ అబ్దుల్ మాలిక్ యొక్క ప్రభావితురాలు ఈమె. ఇతని జ్ఞాపకార్థం ఖైరతాబాద్ మసీదును కూడా నిర్మించడం జరిగింది. అనేక దానాలు చేయడం ద్వారా ప్రజల చేత మా సాహెబగా పిలువబడడం జరిగింది. ఈమె పేరు మీదనే ప్రస్తుతం మాసబ్ ట్యాంక్ అనేది ఒక సరాయి అనేది నిర్మించబడడం జరిగింది. సో ఇలాంటి ఒక గొప్ప కట్టడాలను నిర్మించిన వ్యక్తులు కుతుబ్షాహీలు. ఈ కుతుబ్షాహీలు హిందూ ఇస్లామిక్ సమ్మేళన సంస్కృతికి కారకులుగా చరిత్రలో నిలబడడం జరిగింది. మరి ఇలాంటి కుతుబ్షాహీ రాజ్యం మొఘల్ సుల్తాన్ అయిన ఔరంగజేబ్ దాడి ద్వారా పదహారు ఎనభై ఏడు అక్టోబర్ నెలలో మొఘల్ సామ్రాజ్యంలో విలీనం కావడం జరిగింది.